ఒకసారి గుంటూరు ఓ మీటింగ్లో, గుంటూరు ఏసన్న ఒక మీటింగ్లో ఒక ఉదాహరణ చెప్పిండు. ఆమె పేరు శాంతమ్మనంట. ఏం పేరు? ఏం పేరు? ఇక్కడ శాంతమ్మ లెవెల్ ఉంటే కోప్పడకండి. ఆమె పేరు ఏం పేరు? వాళ్ళ చర్చిలో శాంతమ్మ ఉంటుందంట, చాలా భక్తిగా ఉంటుందంట. తెల్ల చీర, తెల్ల జాకెట్, తెల్ల తెల్ల గుడ్డ. శనివారం నాడు వస్తుందంట, చర్చి మొత్తం తుడుస్తుందంట, చక్కటి పరిచర్య చేస్తుందంట. ఆదివారం నాడు వచ్చి అందరు విశేషం చెప్పులు లైన్గా పెడుతుందంట. ఎవరు? మీకు నోరు లేవా? ఎవరు? ఇటువంటి మీటింగ్ అయితే అందరు దీన్ని ఇస్తరాకులు శాంతమ్మ తీసేస్తుందంట. చాలా భక్తిగా ఉంటుందంట శాంతమ్మ. ఆరాధన చేస్తే ఆరాధన చేస్తే ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తుందంట. అయ్యో అయ్యో, ఎవరు ఎవరు, అయ్యో అయ్యో. ఈ శాంతమ్మ ఏసన్న గారిని ఊకే బతిలాడుతుందంట. ఏసన్న గారు ఒకసారి నీ బంగారు పాదాలు మా ఇంట్లో పెట్టి ప్రార్థన చేసి పోదురావా, ఏసన్న గారు ఒకసారి మా ఇంటికి రావని శాంతమ్మ ఏసన్న గారిని ఊకే బతిలాడుతుంటే శాంతమ్మ ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట. ఏ శాంతమ్మ శాన్ రోజుల ఇంట్లో ప్రార్థన నేను బతిలాడుతుందని ఓ నలుగురు సేవకులు ఇంట పెట్టుకొని సంచి సంక కేసుకొని శాంతమ్మ ఇంట్లో ప్రార్థన చేయడానికి ఏసన్న గారు బయలుదేరిండట. శాంతమ్మ ఇంటి దగ్గర వాగానే శాంతమ్మ రోడ్డు మీద పంచాది పెట్టుకుంటుందంట. ఓ బూతులు మాట్లాడుతుందంట, ఆత్మతో నింపబడదంట, భాషలు మాట్లాడుతుందంట, ఆత్మతో నింపబడదంట, రెండు చేతులతో ఇట్లా అంటుందంట. ఎవరు ఎవరు ఆత్మతో నింపబడి బూతులు మాట్లాడుతుందంట. ఎవరో చెప్పిరంట, ఏసన్న గారు నీ దగ్గరికే వచ్చిండు, నీ భాగవతం అంతా చూస్తున్నా అని చెప్పిరంట. ఏసన్న గారిని చూసి స్తోత్రం అన్నదంట. పంచాయతీని వదిలిపెట్టి స్తోత్రం అన్నదంట. పక్కా అనుకుందంట, ఇంకో పక్కా పంచాయతీ పెట్టుకుంటాం అన్యురాలు కదా, ఆమె యేసు ప్రభు నమ్ముకోలేదు కదా. అమ్మో ఇది స్తోత్రం అంటే తిట్టులో పెద్ద తిట్టే, స్తోత్రం అంటే తిట్టులో ఈ అన్యురాలు అంటుందంట, నీ కొడుకు స్తోత్రమే, నీ మొగుడు స్తోత్రమే, నువ్వు స్తోత్రమే, నీ బిడ్డ స్తోత్రమే, నువ్వే స్తోత్రమే, నువ్వే స్తోత్రమే. ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట, ఏందమ్మా శాంతమ్మ అంతగానో ఆత్మతో నింపబడ్డావు, అంతగానో బూసులు మాట్లాడుతున్నావు, ఇంతకి ఏమైందా శాంత, ఇంతకి ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మ అంటుందంట, ఏమి లేదు ఏసన్న గారు, గోడకు పది పిడికలు కొట్టిన రెండవడ ఎత్తకపోయిండు. ఎన్ని పిడికలు? ఎన్ని పిడికలు? ఎన్ని పిడికలు? రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా? ఎన్ని పిడికల కోసం? రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా? మీకు వందనాలు తల్లి. ఇక్కడ ఉంటారు శాంతమ్మలు, ఈ గుంపంతా శాంతమ్మల గుంపే.
ఉండ్రు ఇక్కడ శాంతమ్మ లేరా? వినండి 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 వినండి. మన సాక్ష్యం అంట, మన సాక్ష్యం అంట కొడవలికి పిడిలాగానంట. మంచి కొడవలు ఉంది, కొడవలికి పిడి లేదు, వరి కోయేస్తుందా? కొడవలికి ఏం కావాలి? ఏం కావాలి? మన సాక్ష్యం అంట కొడవలికి పిడిలాగానంట. మన సాక్ష్యం అంట గొడ్డలికి కర్రలాగానంట. మంచి గొడ్డలుంది, గొడ్డలికి కర్ర లేదు, కొట్టొస్తుందా? చెప్పండి అమ్మా. నువ్వు సాక్ష్యం అనే పిడి లేకుండా, సాక్ష్యం అనే కర్ర లేకుండా ఎన్ని వారాలు మందిరానికి వచ్చినా, ఎన్ని సంవత్సరాల మందిరానికి వచ్చినా, నిండా ముసుకేసుకొని కూర్చున్నా, సప్పట్లు కొట్టినా, బబ్బబ్బన్నా లల్లన్న, ఆయన అంటాడు, అక్కో నీకు పిడి లేదులే, అన్నో నీకు కర్రా కర్రా ఉందా? ఒకసారి పాట మొత్తం అయిపోయి నవ్వినట్టుగానే ఉంటాయి. ఒకసారి లోతుగా ఆలోచించండి. ఇంటికి పోయే వరకు నిజమే నీకు పిడుందా? కర్రు, సాక్ష్యం అనే పిడుందా? సాక్ష్యం అనే కర్రుందా? నీ అత్త దగ్గర నీ సాక్ష్యం యథార్థంగా ఉందా? నీ భర్త దగ్గర నీ సాక్ష్యం యథార్థంగా ఉందా? నీ పిల్లలు నీ కోసం సాక్ష్యం చెప్పగలుగుతుండ్రా? నీ ఇంటి పక్కలు నీ కోసం సాక్ష్యం చెప్పగలుగుతుండ్రా? యేసు ప్రభు నమ్ముకోక మున్పు మాటకు మాట అనేది, దెబ్బకు దెబ్బ, మాటకు మాట, మాట అంటే ఊకోపోయేది. ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకున్నాక సచ్చిన పాములాగా ఉంటుంది. ఎన్ని మాటలు తిట్టినా సప్పుడు చేస్తలేదు. నీ ఇంటి పక్కలు నీ కోసం చెప్పగలుగుతుండ్రా? ఉండ్రా? మనం ఎట్లా?